జూబ్లీహిల్స్ లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ శుభ సందర్భంగా మద్దూరు పట్టణ కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులారా, ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూడండి. రెండు సంవత్సరాలలో మన ప్రజా పరిపాలన ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడిందో ఈరోజు మా పార్టీ గెలవడమే దీనికి నిదర్శనంగా భావించండి. మీరు ఇంకా ఏదో పగటి కలలు కంటున్నారు. మా రేవంత్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, పది సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని. అదేవిధంగా మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ గాలికి కొట్టుకుపోతుంది, అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా కనుమరుగైపోతుందనే విషయము మీకందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ఏదో పగటి కలలు కంటూ మీరు ఆరు గ్యారంటీలు చేయలేదు, అది చేయలేదు అని మాట్లాడుతున్నారు. ఇప్పటికీ మేము అన్ని గ్యారంటీలు కూడా అమలు చేయడం జరిగింది. ఒక్కసారి పల్లెటూరుకు వచ్చి చూడండి, రైతులకు అందరికీ రుణమాఫీ చేసినాం. అదేవిధంగా ఇంటి వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు మనకు కరెంటు ఫ్రీగా ఇచ్చినాం. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం. అదేవిధంగా రైతులకు రైతు బంధు ఏడు వేలు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం జరిగింది. దీనికి నిదర్శనంగా ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు మా గ్యారంటీలను, మా పరిపాలనను ఆమోదించి ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ముప్పై వేలకు తగ్గకుండా మెజార్టీతో గెలుస్తామని ఆ రోజు ప్రచారంలో చెప్పిండు. ఈ రోజు కూడా అదే విధంగా ఇరవై ఐదు వేల పైచిలకు మెజార్టీతో ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారు గెలవడం జరిగింది. దీనికి నిదర్శనం, ప్రజాపాలనకు నిదర్శనం ఇదని కోరుకుంటూ ముగిస్తున్నారు.